హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. అయితే మనకు ఈ సీజన్లో దొరికేటి సీతాఫలం పండ్లు ఇవి మా ఏరియాలో ఒక టైంలో చాలా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు చెట్లు అంతరించిపోవడం వల్ల కొద్దిగా తక్కువగా ఉన్నాయి. అయితే మేము అందరం, మా మిత్రుడు శేఖర్, మా పల్లె శేఖర్ అన్న, మెంగలింబన్న, నేను, మా రాక్ స్టార్ వెంకీ, గౌర్ రవీందర్, మేమందరం కలిసి అరే మనం అప్పట్లో తింటుంటే మీ సీతాఫల పండ్లు మరి ఒకసారి ఇప్పుడు కూడా ఆడ మా గౌరవన్న గంగమ్మ దగ్గర కట్టెలన్నీ ఇడిచిపెట్టిండు. పోంగ పోంగనిగా ఆ కట్టెలన్నీ జమ చేసుకున్నాం. అందరం కలిసి ఓ చెట్టు కింద కూర్చుండి మంచిగా కట్టెలు అయితే వేరిచ్చినాం. కట్టెలు వేరిచ్చి నేనే అగ్గి పెట్టిన. వాళ్ళు మెంగలిమ్మన్న మంచి పీస్ తీసుకొచ్చిండు, నేనే అగ్గి పెట్టిన. ఇక అగ్గి పెట్టినాక బట్టి వేరిచ్చినాం. బట్టి వేరిచ్చినాక కాయలన్నీ ఒకదాని మీద ఒకటి అన్నీ వేరిచ్చినాం. ఇక మంచిగా కాల్చినాం. కాల్చినాక ఇక తిన్నాం. చూడు కాల్చుకుందామా అని మా అడ్డ మీద కూర్చుండి మాట్లాడుకుంటున్నాం. అదే టైంలో మా మెంగలిమ్మ నుండి అరే నాకు తెలిసిన ఒక 4 చెట్లు ఉన్నాయి అన్నాడు. సరే లెంకుదామని పోతాం అనుకునే వరకల్లా మా శేఖర్ నచ్చిండు. అరే మన కొట్టం కన్నే ఉన్నాయి, మస్తు దొరుకుతాయి అన్నీ, గుల్లెడైతే వెళ్తాయి అంటే మా శేఖర్ వాళ్ళ కొట్టం కాడికి పోయినాం. అక్కడికి పోయే వరకల్లా అనుకున్నట్టే మస్తు దొరికినాయి, గుల్లెడు దొరికినాయి. అయితే మేము ఈ గుల్లెడు పండ్లు తెంపుకొని పోయే వరకల్లా
నిమ్మ తోట వనములో
ఎహ నీ అక్క ఆట షురు.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి.
అబ్బా గా టైంలో గిట్లుండేరా, ఈ టైంలో గట్లుండే. అలా మళ్ళీ కొంచెం రాళ్ళకేసినాం. రాళ్ళకి ఇక ఫేమస్ ఇక సీతాఫలం పండ్ల మంచిగా మక్కినాక మీదేసి మళ్ళీ కొంచెం కాల్చుడు అట్లా వేసుకున్నాము, మంచిగా తిన్నాము. మళ్ళా మా ఊరోళ్ళు కొంచెం అక్కడ గంగమ్మ కాడ కూర్చున్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కూడా కొంతమందికి ఇచ్చినాం. వాళ్ళు కూడా తిని మస్తుగా ఉన్నారు తమ్మి, సూపర్ కాల్చిర్రు అంటున్నారు. బగ్గ రోజుల తర్వాత మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. మళ్ళీ మాకు ఈ లొకేషన్ కూడా మా గంగమ్మ దగ్గర రెండు సైడ్ల వాటర్ ఉంటుంది, మధ్యలోకి వెళ్ళి తోవ ఉంటుంది, చెట్లు నిండారు ఉంటాయి, చల్లటి గాలి, మంచిగా ఎంజాయ్ చేసినాం శనివారం రోజున. సరేనా? మీరు కూడా మీ పాత జ్ఞాపకాలు ఇట్లా నెమరేసుకుంటారని ఆశిస్తున్నా. సరేనా ఫ్రెండ్స్? జై శ్రీరామ్. మా వెంకీ గారు చేసిన ఈ వీడియోను మీరు అందరూ కూడా లైక్ చేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.